A S P nine న్యూస్కు స్వాగతం. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నికలో మొన్న ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. ఈ ఉప ఎన్నికలో డెబ్బై రెండు పాయింట్ మూడు ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. మూడు జిల్లాలు, ఐదు పార్లమెంట్ స్థానాలు, ముప్పై ఐదు అసెంబ్లీ స్థానాలు మరియు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు, యాభై రెండు మంది అభ్యర్థులలో తమ తరపున ఉండి గలం వినిపించడానికి ఎవరిని ఎన్నుకున్నారనేది వచ్చే నెల ఐదు తారీఖున వెలువడే ఫలితాల్లో తేలబోతుంది. అయితే ఈ ఎన్నిక ఈ ఎమ్మెల్సీ స్థానానికి రెండు వేల ఏడు నుంచి ఇప్పటికి నాలుగు పర్యాయాలు ఎన్నికలు రాగా ప్రతిసారి టిఆర్ఎస్ గెలిచి పాగా వేసింది. ఈసారి మరి ఆ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో అనేది ఆసక్తికరంగా మారింది. నల్గొండ, వరంగల్లలో కొంత ఈ రెండు జిల్లాలలో ఇండిపెండెంట్ల హవా కొనసాగినట్టుగా కొద్దిగా అర్థమవుతుంది. మరి ఈసారి నిరుద్యోగులు అధికార పార్టీ అయినటువంటి అధికార పార్టీకి హ్యాండ్ ఇచ్చారా, లేదా అధికార పార్టీకి మరొకసారి అవకాశం ఇచ్చి కారును బోల్తా పడేశారా, లేదా ఇండిపెండెంట్లకు కొట్లాడే అవకాశం ఇచ్చారా అనేది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఈ ఎలక్షన్లో నిలబడ్డటువంటి అభ్యర్థులని చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న గారు నిలబడుతున్నారు, టిఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి గారు, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి గారు, అదర్ పార్టీస్ నుంచి చాలా మంది నిలబడుతున్నారు కొంతమంది. అయితే మనం మెయిన్గా ఉన్న వ్యవస్థ గురించి చెప్పుకున్నట్లయితే ఇండిపెండెన్స్ గురించి పాలకూరి అశోక్, బాకా జడ్సన్ లాంటి కొంతమంది ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా నిలబడుతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఇక్కడ ఈ ఈ మూడు జిల్లాలకు సంబంధించి దాదాపుగా ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపు ఏడుగురు మంత్రులు ఉన్నారు, దాదాపుగా సగం మంది ఇక్కడ ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి దాదాపుగా ఈ ఎన్నిక అనేది కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా గెలవాల్సి గెలవాల్సిందిగా, లేకపోతే ఇక్కడే గెలవకపోతే ఇంకెక్కడ గెలుస్తారనే ఒక ప్రశ్న కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆ రేంజ్లో పనిచేసింది, ఆ రేంజ్లో కష్టపడడం జరిగింది. దాంతోపాటు తీన్మార్ మల్లన్నకు తన సొంత టీం కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉన్నందున తీన్మార్ మల్లన్న గారు తన గెలుపు మీద ధీమా వ్యక్తం చేయడం జరిగింది. అలాగే రాకేష్ రెడ్డి గారు ఈయన బీజేపీ నుండి టీఆర్ఎస్ పార్టీలకు వచ్చినటువంటి అభ్యర్థి. ఈయనకు కొంత మేధావి వర్గం నాకు సపోర్ట్గా ఉంది, మేధావి వర్గం నాకు సప్- ఈసారి ఈ ఎన్నికల్లో నాకు సపోర్ట్ చేసిందనే కొంత ధీమా వ్యక్తం చేస్తున్నాడు ఈయన. అలాగే బీజేపీ కొంతమంది బీజేపీ పట్టభద్రులు కూడా నాకు ఓటు వేశారనే ధీమాలో రాకేష్ రెడ్డి గారు ధీమా వ్యక్తం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. అలాగే బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు కూడా నాకు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అనేది నాకే కలిసి వచ్చినాయి, నాకే కలిసి వస్తున్నాయనే ఆశాభావం వ్యక్తం చే- చేస్తున్నాడు ఈయన. అయితే ఈ మూడు ప్రధాన పార్టీలు ఎవరికి వారే గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఇండిపెండెంట్ల హవా కూడా చూసుకుంటే వీళ్ళు ఉమ్మడి ఆ, నల్గొండ, ఆ, అలాగే వరంగల్లో ఇండిపెండెంట్ల హవా కూడా కొనసాగుతుంది. ఇండిపెండెంట్లు కొంత మేర ప్రభావం ఈ రెండు జిల్లాల్లో కొంతమేర అసలు ప్రభావం చూపిస్తున్నారు. వీళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఈ ఎన్నికల్లో నిరుద్యోగులు మొత్తం మాకే ఓట్లు వేస్తారు. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ఈ ఎన్నికలు చూసుకున్నట్లయితే ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఓటు మీద ఆ, నిర్ధారణ జరగదు. రెండో ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్లాల్సిందే. ఆ రెండో ప్రాధాన్యత ఓటు అనే ఓటింగ్ అనేది మాకు భారీగా ఉంటుంది. ఆ రెండో ప్రాధాన్యత ఓటింగ్ ద్వారా మేము గెలుస్తామనే ధీమా ఇండిపెండెంట్లో ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి వారే ప్రధాన పార్టీలు కావచ్చు, అదర్ పార్టీస్ కావచ్చు, ఇండిపెండెంట్స్ కావచ్చు, ఎవరికి వారే తమ గెలుపు మీద తమ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ నలభై రెండు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిదిలో పోలైనటువంటి డెబ్బై రెండు పాయింట్ త్రీ సెవెన్ పర్సెంటేజ్ ఎవరికి ఓట్లు వేశారు, ఎవరిని గెలిపించబోతున్నారు అనేది జూన్ ఐదు తారీఖున తేలనుంది. కాబట్టి అప్పటి వరకు మనం వెయిట్ చేసి చూడాల్సిందే.